రాముడు ఒక కప్పకి సేవలు చేశాడు అని మీకు తెలుసా? శ్రీరాముడు వనవాసంలో ఉన్నప్పుడు పంపా సరోవరం నది వైపు వెళుతూ ఉండగా ఎక్కువగా దాహం వేసింది. రాముడి చేతిలో ఉన్న బాణాన్ని పక్కన పెట్టి చేతులతో నీళ్లు తాగుతూ ఉండగా అలా దాహం తీరిన తర్వాత బాణాన్ని తీసుకుంటాడు. రాముడు చూసుకోకుండా నీళ్లు త్రాగే సమయంలో తన బాణాన్ని ఒక కప్ప మీద పెట్టి ఉంటాడు. పాపం ఆ కప్పకి ఎంత నొప్పి వేస్తున్నా కూడా శ్రీరాముడు నీళ్లు తాగుతున్నంత సేపు ఎలాంటి శబ్దం చేయకుండా నిశ్శబ్దంగా బాధని భరిస్తుంది. శ్రీరాముడి బాణం ఎంత బరువుగా ఉంటుందో మీకు అందరికీ తెలుసు కదా. అలాంటి బాణం బరువు కప్ప భరించి స్పృహ తప్పిపోతుంది. వెంటనే శ్రీరాముడు ఆ కప్పని చేతిలోకి తీసుకుని ముఖం మీద నీళ్లు కొట్టి లేపుతాడు. అప్పుడు శ్రీరాముడు కప్పను ఇలా అడుగుతాడు, ఆ దేవుడు నీకు అంత పెద్ద నోరు ఇచ్చాడు కదా, నువ్వు ఒక్కసారి అరిచి ఉంటే వెంటనే నేను నా బాణాన్ని నీ మీద నుండి తీసివేసేవాడిని కదా అని, ఎందుకు నువ్వు ఇంత నొప్పి భరించావు అని అంటాడు. అప్పుడు ఆ కప్ప, నాకు జీవితంలో ఎప్పుడు ఏ కష్టం వచ్చినా శ్రీరామ శ్రీరామ అని మీ నామమే జపిస్తాను. అలాంటిది ఈ రోజు కష్టం నీ వలనే వచ్చింది. ఇక నేను ఎవరికి చెప్పుకోవాలి రామా? అందుకే ఇది మీ ఆజ్ఞ ఏమో అనుకుని ఎదురు చెప్పకుండా నొప్పిని ఆనందంగా భరించాను అని చెప్తుంది. స్వచ్ఛమైన ఆ కప్ప భక్తిని చూసి శ్రీరాముడు ఎంతో సంతోషించి ఆ కప్పకి నొప్పి తగ్గించి ఆ గాయం పోయేంత వరకు సేవలు చేసి నయం చేస్తాడు. అందుకే మనిషి ఆ దేవుడి పట్ల ఎంత భక్తితో ఉండాలో అని తెలియజేస్తూ రామకృష్ణ పరమహంస ఈ సంగతిని స్వామి వివేకానందుడితో చెబుతాడు. అందరూ చెప్పండి, జై శ్రీరామ్.